సుమారు సుమారు పదహారు సంవత్సరాల నుంచి డి నమూనా పట్టా బాధితుల కొరకు ఉద్యమం చేపట్టడం జరిగింది. దీని కొరకు ఎన్నో ఆర్గనైజేషన్ సంఘాలు స్థాపించారు. ప్రస్తుతం అయితే బిఎస్పిఎస్ బహుజన ప్రజా సంక్షేమ సంఘం నడుస్తుంది. అయితే ఇన్ని సంఘాలు పెట్టారు, ఇంకా పెట్టడానికి ఏమీ లేదు. ఉన్నది ఒక్కటే, ఈ ప్రభుత్వాలు చెయ్యకపోతే, సమస్యను పరిష్కరించకపోతే సంఘాన్ని అడుగులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఏదైనా పార్టీ, రాజకీయ పార్టీ పెట్టి సమస్యను పరిష్కారం మీ పరిష్ మీ సమస్యను మీరే పరిష్కరించుకునే విధంగా ఏమన్నా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తారా?
సార్,
ప్రజలు ఏ విధంగా చూడాలి?
ప్రజలని కాదండి, నా ఒక్క ఉలికిలో ఏది చెప్పుకున్నా అనేక సంఘాలు పెట్టాను, సంస్థలు పెట్టాను, నాకు చేయవలసినవన్నీ చేశాను మీరు తమరు అన్నట్టు. అదేవిధంగా నాకు ఈ ప్రభుత్వంపై నమ్మకం ఉంది. ప్రభుత్వంపై కన్నా అన్నిటికన్నా నాకు బుచ్చిబాబు గారి మీద, డాక్టర్ సుబ్బరాజు గారిపై, మా అభ్యర్థిపై మాకు నమ్మకం ఉంది. నమ్మకం నాకు ఒకవేళ ఏవైనా తేడా జరిగినప్పుడు మళ్ళీ నాకు న్యాయస్థానాలు, ప్రభుత్వ అధికారులే శరణ్యం. న్యాయస్థానాలతో పాటు మీరు అన్నట్టుగా జనాలను చైతన్యపరిచి మా ఒక్క కమ్యూనిటీ పరంగా కూడా పార్టీ పెట్టడానికి కూడా వెనకాను. ఆ పార్టీ రిజిస్ట్రేషన్ చేస్తే పదివేలు పెడితే పార్టీ అవుతుంది, పెద్ద గొప్ప ఏం కాదండి. ఒక సంస్థ పెట్టాలంటే పెద్ద గొప్ప ఏం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా చేయకల ఒక గ్రామ పంచాయతీలు మొదలెడితే చాలండి. కానీ నాకు ఆయనపై ఉన్న నమ్మకం బట్టి నేను ఇటువంటి సమయంలో కన్నా పెద్ద ఆయనపై ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకంపై నేను వెళ్తాను. అలాగే నా పట్టాదారులకి, నా వాళ్ళకి అందరికి కూడా ఒక నమ్మకం ఉంది. గ్రామస్తులకు కూడా, చుట్టుపక్కల ఉన్న నాలుగు మండలాలకు వాళ్ళకి కూడా ఆయన మీద నమ్మకం ఉంది. సుబ్బరాజు గారు అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఒక మంచి నేమ్ కూడా ఉందండి. అది కూడా మా వనమాడ వెంకటేశ్వరరావు గారికి ఎలాగైతే ఉందో కాకినాడ శాసనసభ్యులు, అలాగే ప్రతి ఒక్క కూడా ఒక సింహ స్వప్నంలాగా అలాగే మన డాక్టర్ సుబ్బరాజు గారిపై కూడా అదే నమ్మకం ఉంది. అదేవిధంగా మా బాలయోగి గారి అబ్బాయిపై కూడా, హరీష్ గారి మీద కూడా మాకు నమ్మకం ఉంది. ఇవన్నీ కూడా మేము తీసుకుని ముందడుగు వేస్తూ ఆయనతో సాగుతూ వాళ్ళ మా చెయ్యి విడిచినప్పుడు మేము ఆలోచించవలసిన ఆల్టర్నేటివ్ ఏమైనా ఉంటే అప్పుడు ఆలోచిస్తాం సార్.